ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి మనకి భీమవరం పచ్చళ్ళు అండి. ఇది పికిల్ మాట అని మనకి కరీంనగర్లోని టవర్ సర్కిల్ దగ్గర ఉంటుంది. మనం పోస్ట్ ఆఫీస్ దాటినాక ఆపోజిట్గా ఒక గల్లీ ఉంటుంది కదా, హైదరాబాద్ సింధూర్ ఉంటుంది కదా అండి, ఆ ఏరియా అన్నమాట. సో మార్కెట్ ఏరియా చాలా బాగుందండి. షాప్లో అవి చూస్తూ ఉంటే చాలా మంచి, చాలా బాగా అనిపించింది. ఏంటని అంటే అన్నీ వచ్చేసి పచ్చళ్ళన్నీ మనము జాడీలలో పెట్టేస్తూ ఉంటాం కదా, ఆ విధంగా పెట్టేసి ఉన్నాయన్నమాట. ఇక్కడ అంటే వెజ్ నాన్ వెజ్ రెండు రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంకా వచ్చేసి కారపొళ్ళు, వడియాలు, పాపడ్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ నాకు వెరైటీగా అనిపించింది ఏంటి అంటే నల్లేరు కాడ పచ్చడి ఒకటి, కరివేపాకు పచ్చడి ఒకటి, మునగాకు వడియాలు ఒకటి. సో ఇవి మూడు వెరైటీగా అనిపించాయండి నాకు. ఎందుకనంటే అంటే మనకి మునగాకు చాలా ఎక్కువ మట్టుకైతే పిల్లలు తినరు, కొంతమంది ఇష్టపడరు కూడా. మునక్కాడ డ్రమ్ స్టిక్స్ అంటే ఓకే, కానీ మనం పొడి కానివ్వండి, లేదంటే మనము పప్పు వేసినా ఏది వేసినా తినరు. ఇలాంటివి ఉంటే ఏంటని అంటే మనము స్నాక్స్ లాగా పిల్లలకి మధ్య మధ్యలో పెట్టేస్తే బాగుంటుంది హెల్త్ పరంగా అయితే. సో ఇక్కడ వచ్చేసండి ఇంకా కరివేపాకు పచ్చడి, కరివేపాకు పచ్చడి అనే పేరు నేను ఎప్పుడూ వినలేదు. అక్కడ కూడా వడియాలు అనేవి పాపడ్స్ అనేవి ఉన్నవి, కరివేపాకు పాపడ్స్ వడియాలు అని, గుమ్మడి వడియాలు ఉన్నవి, పచ్చిమిర్చి పచ్చడి అని చాలా వెరైటీస్ ఉన్నాయండి. చూసారు కదా మనము సాంప్రదాయం మనము ఎంత చక్కగా జాడీలలో ఉన్నాయో. సో అన్ని రకాలు ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్, నాటుకోడి అని, మటన్ గోంగూర, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇక ఎండు రొయ్యల పొడి అని కూడా ఉంది అండి. ఎండు రొయ్యల పొడి తినే వాళ్ళకైతే ఓకే, నాన్ వెజ్ వాళ్ళకి, వెజ్ అంటే తినరు. కానీ చాలా వెరైటీస్ ఉన్నాయండి. మీ చాలా బాగా అనిపించింది అక్కడ చూస్తూ ఉంటే. మనకి ఏది కావాలంటే అది మనకి వెంటనే అక్కడే ప్యాకింగ్ చేసి ఇస్తారండి. ప్యాకింగ్ సిస్టమ్ కూడా ఉంది అక్కడే మనకి. ఈ ఉసిరికాయ ఇవన్నీ మనం కామన్గా పెట్టుకుంటూ ఉంటాము. కాకపోతే కొంచెం వెరైటీ అనేవి మనకి చాలా తక్కువ తెలియదు కదా. సో భీమవరం కదా, భీమవరం స్పెషల్ ఏంటి అని చెప్పేసి టేస్ట్ ఎలా ఉంటుందని చెప్పేసి మేము కూడా వెళ్ళి ట్రై చేసామన్నమాట. మేము వచ్చేసి అవిసె గింజల పొడి తీసుకున్నాము. సో టేస్ట్ అయితే చాలా బాగుంది. రైస్లోకైనా కానీ మామూలుగా అయినా కానీ ఇడ్లీకి పెట్టుకుంటే చాలా బాగుంది. ఇంకా వచ్చేసి ఇక్కడ వచ్చేసి రైస్ కారపొడి, కరివేపాకు పొడి, కొంచెం వెరైటీగా అనిపించినాయి ఒక త్రీ ఫోర్ నేమ్స్ అయితే. గ్రౌండ్నట్ ఆయిల్ కూడా ఉందండి అందులో వచ్చేసి, కంది కారపొడి, నువ్వులు, ఇడ్లీ పల్లి, ఇది అండి అవిసె గింజల పొడి. హెల్త్కి చాలా మంచిదండి, బ్లడ్ చాలా ఇంప్రూవ్ అవుతుంది అవిసె గింజల పొడికి.
వంకాయ వంకాయ పచ్చడి అట అంటే నాకు చాలా వెరైటీ అనిపించింది. వంకాయ పచ్చడి, మునక్కాడ పచ్చడి ఇవన్నీ వింటూ ఉంటాం కానీ నిమ్మకాయ పచ్చడి చేసుకుంటాం. వంకాయ పచ్చడి, పండుమిర్చి గోంగూర చాలా వెరైటీగా ఉన్నాయి. కా కాలీఫ్లవర్ కూడా చేసుకుంటాం మనము. కరివేపాకు పచ్చడి అండి, కరివేపాకు పచ్చడి, నల్ల వేరుకాడ పచ్చడి, అవన్నీ వడియాలు, అవన్నీ ప గుమ్మడి వడియాలు అవి. నల్లేరు కాడ పచ్చడి చూసారు కదా, నల్లేరు కాడ పచ్చడి ఇది అంటే చాలా హెల్త్కి చాలా చాలా మంచిది. నల్లేరు కాడ, మునక్కాడ, పుదీనా వడియాలండి చూసారు కదా, పుదీనా వడియాలు, మునగాకు వడియాలు చాలా బాగున్నదండి. షాప్ వచ్చేసి చాలా వెరైటీస్ ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఉందాం ఇంకా మరి మళ్ళీ మరిన్ని విషయాలతోటి కలుద్దాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Okay friends, bye.